ఆమెనే అన్న, ఆమె చెప్తుంది అన్ని అడుగు.
ఒక నిమిషం.
మా కుటుంబాన్ని తీసుకొచ్చింది
సంవత్సరాల నుంచి
వాట్సాప్ నెంబర్ ఇది Double seven four five
మొత్తం మాట్లాడు.
నేను ఒక్కదాన్ని వచ్చిన వచ్చి నుంచి వెళ్ళి మా ఆడబిడ్డలు, మరుగులు అందరు
double seven four five double zero seven eight
కుటుంబం మొత్తం
వస్తారు.
four three.
యాభై ఏళ్ళ నుంచి వస్తాం. అందరిని తీసుకొస్తాం.
Dinesh.
అన్ని బండి కట్టుకొని వస్తాం. మంచిగా ఉంటాం, ఆనందంగా ఉంటుంది. సమ్మక్క జాతర వచ్చినప్పుడు మేము పో ఎప్పుడు పోవాలి ఎప్పుడు పోవాలని మాకు ఆనందంగా ఉంటుంది. వస్తారు.
పుట్టు వెంట్రుకల కాంచెలు ప్రతి ఒక్కరు ఇక్కడనే ప్రతి ఒక్కరే చేసుకుంటాం.
ఇక్కడనే చేస్తాము, ఈడనే చేస్తాము.
కోరికన కోరికలు కంపల్సరీ నెరవేరు
అందరిది ఆనందం. మేము ఏవి మొక్కుకున్నాయి అన్నీ అయినాయి, ఆనందంగా ఉన్నాం తల్లులు చేయబట్టి.
ప్రతిసారి
మేము రాబట్టి ముప్పై సంవత్సరాలు అవుతుంది. అందరము ఇట్లా ఇరవై మంది దగ్గర వస్తాము,
కుటుంబంతో కలిసి.
కుటుంబంతో వస్తాము, కుటుంబం కలిసి వస్తాము. మాకు చాలా ఆనందంగా ఉంటుంది, ఎంజాయ్ కూడా చేస్తాము, చాలా మంచిగా అనిపిస్తుంది.
నా పేరు దినేష్. మేము నా పేరు దినేష్. నేను మహారాష్ట్ర సోలాపూర్ నుండి వచ్చినాము. నా చిన్నప్పటి నుండి నన్ను ఇక్కడికి తీసుకొస్తారు జాతరకి, మేడారం సమ్మక్క సారక్క జాతరకి. నేను నాకు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము ఇక్కడికి వస్తున్నాము. ఇప్పుడు మేము ఈసారి కొంచెం లేట్ అయింది వచ్చేసరికి, కానీ సారలమ్మని ఇక్కడ కన్నెపల్లికి తీసుకొచ్చారని చెప్పేసి, కన్నెపల్లిలో మళ్ళీ సారలమ్మకి తిరుగువారం జాతర జరుగుతుందని చెప్పేసి సారలమ్మ వాళ్ళ కన్నెపల్లికి వచ్చేసినాము. కన్నెపల్లి జాతర జరుగుతుంది తిరుగువారం, అందుకే ఇక్కడ రావడం జరిగింది. కోరుకున్న కోరికలు అనేది తీరుతున్నాయి, అందుకే ఇంత శ్రద్ధ కాబట్టి ఎప్పటికీ ప్రతి సంవత్సరం ప్రతి రెండు ఏళ్ళకి ఒకసారి జాతరకు వస్తుంటాము. బాగా అనిపిస్తుంది జాతరకు వచ్చినప్పుడు, కోరిక కోరికలన్నీ తీరుతుంటాయి అక్కడ నుండి. అందుకే మహారాష్ట్ర నుండి ఇక్కడ వరకు వస్తాం.
నేను సారలమ్మ పూజారి కాక సారయ్య, మాది కన్నెపల్లి. అయితే సారలమ్మని పోయిన బుధవారం మేడారం తీసుకుపోయి దర్శనం చేయడం జరిగింది. అక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది పూజలు చేసి. తర్వాత అక్కడ నిరంతరం పూజలు భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి కన్నెపల్లి తీసుకురావడం జరిగింది వన ప్రవేశం. అయితే ఇప్పుడు తిరుగువారం పండుగ అంటే దేవుడు వేరే ఊరు తల్లి దగ్గరికి పోయి దుబ్బల ఆ జనాల మధ్య కలిసి వచ్చింది కాబట్టి ఇవాళ దేవుని శుద్ధి చేసి గుడి శుద్ధి చేసి నిన్న గుడి శుద్ధి చేసి దేవుని శుద్ధి చేసి దేవుని గుడిలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇవాళ దేవునికి బయటికి వచ్చిన సంతోషంతో దేవునికి మేక మేకపోతు కోసి పూల పెద్దని పిలిచి యూత్ని పిలిచి అందరికీ వడ్డీయడం జరుగుతుంది. అంతే.